సందర్భం.
అంతే కదా! అవును.
ఆ టైంలో వాజ్పేయికి కావాల్సినటువంటి మద్దతు ఏది బయట నుంచి ఇచ్చి
హ్మ్.
లోక్సభ స్పీకర్ తీసుకున్నప్పుడే కదా బాలయోగి, ఆ టైంలో ఎన్డీఏ కన్వీనర్ పదవి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని వాళ్ళకి ఫుల్ మెజారిటీ లేదు కాబట్టి ఈయనకి తల పగ్గాలు అప్పచెప్పడం అన్నటువంటి జరిగింది.
అవును.
అప్పుడు తీసుకోలే, ఆయన చివరిలో తీసుకున్నాడు టోటల్గా.
హ్మ్.
అంటే ఫస్ట్ అయితే బయట నుంచి మద్దతు అన్నాడు, ఆ తర్వాత ఎన్డీఏ కన్వీనర్ తీసుకున్నాడు 99కి వచ్చేటప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగా అవతల వాళ్ళ బలహీన సందర్భాల్లో ఈయనకి అవకాశం దక్కితే దాన్ని ఏమని ఎస్టాబ్లిష్ చేశాం మనం?
హ్మ్. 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 హ్మ్.
ఆయన చాలా విజనరీ, ప్రపంచం ఆలోచించే వ్యూహకర్త.
హ్మ్.
వాంబే ఇళ్ళు వాజ్పేయి స్కీమ్, డ్వాక్రా గ్రూప్స్ వాజ్పేయి స్కీమ్ ఆంధ్రాలో ఈయన అమలు చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇళ్ళ 30 లక్షల ఇల్లు మోడీ స్కీమ్ జగన్మోహన్ రెడ్డి అమలు చేశాడు, చంద్రబాబు అమలు చేయలేక ఫెయిల్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింపుల్ లాజిక్ చెప్పాలండి.
హ్మ్.
రెండవది, బాబు సొంత ఆలోచనలతో చేసిన పథకాలు ఏదైనా సరే జనం చేత ఖర్చు పెట్టించడం తప్పించి ప్రభుత్వం చేత ఉన్నది. మీరు అబ్జర్వ్ చేయండి.
హ్మ్.
జన్మభూమి ఏంటది?
హ్మ్.
మనం వెళ్ళి చెత్త పోయాల, చెత్త ఎత్తిపోయాలి.
అవును. హ్మ్.
ప్రభుత్వం ఏంటి అక్కడ చూస్తూ ఉంటుంది, ఫోటోలు తీస్తుంది, బాబు గారి తెలివితేటల వల్ల ఇదంతా జరిగిందని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
శ్రమదానం, మన డబ్బులు తీసుకెళ్ళి కొంత పోసి మనందరం కష్టపడి కొంచెం పని చేస్తే అప్పుడు అవతల పని జరిగితే అది బాబు గారి విజన్ వల్ల జరిగినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ప్రభుత్వ పాత్ర ఏంటి?
హ్మ్.
మనం 80 రూపాయలు ఖర్చు పెడితే 20 రూపాయలు పబ్లిసిటీ ఖర్చు ఆయన పెట్టుకుంటాడు.
హ్మ్.
ఇందులో ఏమన్నా ఉందా?
లేదు. హ్మ్.
లేదు.
హ్మ్.
కానీ జన్మభూమి శ్రమదానం వంటి విజనరీ అంటే ఒక స్కూల్ బాగు చేయడానికి ఈ దేశం నుండి విదేశాల్లోకి వెళ్ళి అక్కడ సంపాదించుకున్నాడు.
హ్మ్. హ్మ్.